నా ప్రియుడును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధనామమున మీ అందరికీ శుభములు. మనము ప్రకటన గ్రంథం యొక్క చివరి అధ్యాయాన్ని ధ్యానించుకోబోతున్నాం ఈరోజు ఇరవై రెండవ అధ్యాయము. దేవుడు ఎంత కృప కలిగిన వాడు, ప్రకటన గ్రంథంలోని విషయాలన్నీ కూడా మనకు తెలియపరచడానికి ఇష్టపడి ఈ విషయాలన్నీ చెప్పుకోవడానికి అనుమతించాడు. ఆయనకి మహిమ కలుగునుగాక. గొప్ప దేవుడు మన దేవుడు. మనం తెలుసుకోవాలి, వినాలి, గ్రహించాలి, గాయకొనాలి అని మనల్ని ఆశిస్తూ ఉన్నాడు దేవుడు. అందుకని ఈ విషయాలన్నీ కూడా చెప్పడానికి అనుమతించాడు. హల్లెలూయా! దేవునికి ఎంతో మహిమ కలుగునుగాక. చివరి అధ్యాయంలో శ్రేష్టమైన విషయాలున్నాయి, ప్రతి అధ్యాయంలో ఉన్నట్టుగానే. ఈ విషయాలన్నీ తెలుసుకునే అవకాశము, భాగ్యము మనకిచ్చాడు దేవుడు. దేవా, నీకెంతో కృతజ్ఞతలయ్యా, ఎంత గొప్ప దేవుడు భయ్యా. ఎందుకు అనంటే దానియేలు కూడా చాలా విషయాలు యుగాంతమంది ఏం జరగబోతున్నాయో దానియేలు ఓల్డ్ టెస్ట్మెంట్ ప్రాఫెట్కి కూడా చాలా విషయాలు చెప్పాడు దేవుడు. అయితే అప్పుడు అవి ముద్రించమన్నాడు. దానియేలు గ్రంథము పన్నెండు నాలుగులో ఈ విషయాలన్నీ ముద్రించమన్నాడు. దానియేలు ప్రభు కంటే ముందు చాలా సంవత్సరాల ముందు ఉన్న ప్రవక్త. అప్పటికి యుగాంతం చాలా దూరం ఉంది అనుకున్నాడేమో, మరి అవన్నీ ముద్రించమన్నాడు. సీల్ చేయి, విషయాలు తెలుసుకోవడానికి వీల్లేదు. కానీ ఇక్కడ ఇరవై రెండవ అధ్యాయం పదో వచనంలో ముద్ర వేయవలదు, అందరు తెలుసుకోండి. అందుకే ఈ ప్రకటన గ్రంథాన్ని మనం చదవకడానికి పూనుకున్నాం. దేవుని మహాకృప, ఆయన అనుమతించాడు గనక చదువుకుంటూ ఉన్నాం. ఆయన అనుమతి లేకుండా నా తల వెంట్రుకలో ఒక్కటి కూడా నేల రాలదు. హల్లెలూయా! నా తండ్రి సెలవిచ్చాడు. ఈ విషయాలన్నీ మనము తెలుసుకుంటూ ఉన్నాం. నేనైతే ఎన్నో విషయాలు తెలుసుకున్నాను. చాలా విషయాలు నాకు బోధ చేయబడ్డాయి ఈ గ్రంథంలోనే. పరిశుద్ధాత్మ దేవుని నోటికి బూరగా మాత్రమే నేను వాడబడుతూ ఉన్నాను. దేవుడు చెప్పమన్న విషయాలు మాత్రమే నేను చెప్తూ ఉన్నాను. హల్లెలూయా! ఇరవై రెండవ అధ్యాయంలో ఏం జరుగుతుంది? ఇంకా దర్శనం చూస్తూ ఉన్నాడు యోహాను. పత్మస్ ద్వీపంలో పరవాసిగా ఉన్నాడు. ఆయన పనిష్మెంట్ అది, కానీ పనిష్మెంట్ ఎంత బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్గా టర్న్ అయింది చూడండి. అవును, దేవుడు మనతో ఉంటే లోకం అనుకుంటుంది అది పనిష్మెంట్ అని, కానీ మనకది ఆశీర్వాదకరంగా మారుతుంది. గొప్ప సంగతులు తెలుసుకునే అవకాశం కలిగిస్తుంది.
అంతే కదా. ఏం జరుగుతుంది జాన్కి? పరలోకముకు వెళ్ళి ఆత్మవశుడై ఎప్పుడో యుగాంతమందు జరగబోయే విషయాలన్నీ చూసి వచ్చి మన కొరకు వ్రాసి పెట్టాడు. వ్రాస్తూ ఉన్నప్పుడు వ్రాయడానికి చాలా కష్టపడి ఉంటాడని నేను అనుకుంటాను. ఎందుకు అనంటే బంగారంతో మెరుస్తుంది, బంగారం వలె మెరుస్తుంది, ప్రెషస్ స్టోన్స్ ఉన్నాయి, ముత్యాలున్నాయి, ఇవన్నీ కూడా మన దగ్గర ఉండే అతి శ్రేష్టమైన వాటితో పోలుస్తూ ఉన్నాడు చూసి వచ్చిన దర్శనాన్ని. దానికంటే మించినవేవీ లేవు కదా, మరి పోల్చి రాయాలి కదా. వ్రాస్తూ ఉన్నప్పుడు అతి శ్రేష్టమైన వాటిని పోల్చి రాస్తూ ఉన్నాడు. అంతకంటే ఎంతో శ్రేష్టమైన పట్టణం అది. దేవుని పట్టణము, పరిశుద్ధ పట్టణము, పరలోకము, మనకు ఇవ్వబడే నూతన ఆకాశము, నూతన భూమి శ్రేష్టమైనవి, మరీ శ్రేష్టమైనవి, అసలు పోల్చడానికి కూడా ఏమీ లేనటువంటివి. ఇంత గొప్ప విషయాల్ని యోహాన్ భక్తుడు వ్రాయడానికి ఎంత కష్టపడ్డాడో. ఇరవై రెండో అధ్యాయంలో స్ఫటికము వలె మెరైచినటి నది కనబడుతుంది, జీవజల నది. జీవజలములు, సముద్రం లేదనుకున్నాం కదా పరలోకంలో, నది కనబడుతూ ఉంది జాన్కి, జీవజల నది స్ఫటికంలాగా క్రిస్టల్ క్లియర్గా ఉంది. అంటే ఎంత ప్యూరిటీ, పర్ఫెక్ట్ ప్యూరిటీ. పరలోకమంతా కూడా పర్ఫెక్షన్, ఎక్కడ ఇంత కూడా డాగు ఉండదు. అక్కడ జీవవృక్ష ఫలాన్ని చూస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని సృష్టించుకుని ఏదేను వనంలో పెట్టినప్పుడు అన్నీ మన కొరకు సిద్ధపరిచి పెట్టాడు. కానీ ఏది అనుభవించకుండానే పాపంలో పడిపోయి చచ్చిపోయినాం. అందువల్ల మనం పోగొట్టుకున్నవన్నిటినీ తిరిగి మనకిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. జీవవృక్ష ఫలాలు ఆ చెట్టు ఫలిస్తూ ఉందంట పన్నెండు నెలలు. నిజానికి అక్కడ డే అండ్ నైట్ లేదు కౌంట్ చేయడానికి, కానీ యోహాను భక్తుడు మనం అర్థం చేసుకోవడానికి అన్నట్టుగా ఇలా వ్రాస్తూ ఉన్నాడు. జీవవృక్షం ఉంది, జీవవృక్షము ఏదెను తోటలో కూడా ఉండింది. కానీ ఎప్పుడైతే పాపం చేశారో వెంటనే దేవుడు ఏం చేసినాడు? కెరూబుల్ని దాని చుట్టూ పెట్టాడు. జీవవృక్ష ఫలాలు చేయి చాచి తింటారేమో, ఈ పాప శరీరంతో నిత్యం బ్రతుకుతారేమో అని తినకుండా దాన్ని కాపుదల పెట్టినట్టుగా మనం చూస్తాం. ఆ జీవవృక్ష ఫలం ఇప్పుడు కనపడుతుంది మనకి. ఇవ్వాలనుకున్నవన్నీ కూడా, మొదట సృష్టి నుండే ఇవ్వాలనుకున్నవన్నీ కూడా మళ్ళీ తిరిగి రెస్టోర్ చేస్తూ ఉన్నాడు మనకి. మనకు రెస్టోరేషన్ అవుతుంది. Paradise lost and now paradise regained. మనకన్నీ వసతులన్నీ ఇచ్చి ఇప్పుడు ఆ స్వతంత్రించుకోండి ఈ దేశాన్ని అంటున్నాడు, ఈ పట్టణాన్ని స్వతంత్రించుకోండి. దేవుడే చేసిన మన కొరకే. ఆ ఆ మాట నాకు చాలా సంతోషం కలిగిస్తుంది. నేనే పాటిదాన్ని, మంటిదానను, నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రభు నన్ను కుమార్తెగా చేసుకొని నా కొరకు ఇన్ని ఏర్పరుస్తూ ఉన్నాడని నాకు చాలా సంతోషం కలుగుతుంది. బిడ్డలు, మీరు కూడా సంతోషించండి. మరైతే పరలోక పట్టణంలో ప్రభుతో కూడా ఉండి మనం ఏం చేస్తాము? చాలా మందికి ఉండే ప్రశ్న ఇది. దేవుని వాక్యం చెప్తుంది, మీరు కూడా రాజ్యం చేస్తారు ప్రభుతో కూడా, యుగ యుగంలో రాజ్యం చేస్తారు. అంటే ఈ యూనివర్స్ చాలా పెద్దది, ఇంకా ఎంత పెద్దగా ఉందో వాటన్నిటి మీద మనం రాజులుగా ఉంటాము. అంటే దేవుని స్తుతిస్తూ ఉంటాము, దేవుని కొరకు సేవ చేస్తూ ఉంటాం. దేవుని సేవను సంపూర్ణంగా చాలా పర్ఫెక్ట్గా చేస్తామంట అక్కడ. ఎందుకు? అక్కడ ఉన్నదంతా కూడా పర్ఫెక్షనే. ఇక్కడ సేవ చేస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు బలహీనతలు కలుగుతాయి, మనం హ్యాండిక్యాప్డ్ అయిపోతాం, కొన్నిసార్లు లేవలేము, పని చేయలేము, కష్టం అవుతుంది. ఈ శరీరంలో ఉన్న బలహీనతలను బట్టి సేవ కొంచెం హ్యాండిక్యాప్డ్ అవుతుంది ఇక్కడ. కానీ అక్కడ అలాంటిదేం లేదు, నిరంతరము ప్రభు సేవ చేస్తూ ఉంటాం. హయ్యర్ రెస్పాన్సిబిలిటీస్ మనకి ఇవ్వబడతాయంట అక్కడ, మనం ఇక్కడ బ్రతికిన బ్రతుకును బట్టి. హల్లెలూయా. ఆ క్లాస్ తప్పకుండా మనం తెలుసుకోవాలి. మన దేహము దేవుని ఆలయము, దేహమంతా కూడా దేవుని ఆలయము. దేవుని వాక్యం చెప్తుంది, ఇది కంటైనర్ ఆఫ్ హోలీ స్పిరిట్. ఏది? మన బాడీ. మనం ఏదైనా కూరగాయలు వండినవి వేసుకోవడానికి పాత్రను శుభ్రంగా కడిగి వేస్తామే, లేకపోతే తినలేము మురికి ఉన్న పాత్రలో వేస్తే. అలాగే మనము హోలీ స్పిరిట్ని కంటైన్ చేసే కంటైనర్ మాత్రమే. హోలీ స్పిరిట్ మనలో ఉండాలి అని అంటే మన శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. పరిశుద్ధుడైన దేవుడు మనలో ఉండాలి అని అంటే సాతాను క్రియలు ఏవి కూడా మనల్ని ఏలని ఇవ్వద్దు. అది చాలా డేంజరస్. మురికిగా ఉంటే పరిశుద్ధాత్ముడు ఉండడు. బిడ్డలకి ఇది అర్థం కావాలి. ఇక్కడ రెండోసారి చూస్తూ ఉన్నామే విచిత్రమైన విషయం ఏమని, జాన్ ఏం చేస్తున్నాడు? ఇవన్నీ చూసినప్పుడు ఆయనకు చాలా సంతోషం అయిపోయి దూత పాదాల మీద మరొకసారి సాగిలపడ్డాడు. వద్దు, అలా చేయొద్దు, నేను నీతోనూ ప్రవక్తలతోనూ సహదాసుడను, నేను కూడా సర్వెంట్నే, దేవునికి సర్వెంట్ని. మనము ఎవరికి పడితే వాళ్ళకి నమస్కారం చేయొద్దు, దూతల ఆరాధన అసలే చేయొద్దు, అది తప్పు. దేవుని మాత్రమే ఆరాధించాలి. ఆయన ఆరాధనకు పాత్రుడు, పూజ్యుడు. ఇంకెవరిని కూడా పూజించడానికి వీల్లేదు. ఈ పట్టణం గురించి తెలుసుకున్న తర్వాత, ఇంత గొప్ప మహిమగల పట్టణంలో మనం జీవించబోతూ ఉన్నామని తెలిసిన తర్వాత ఇక్కడున్న మన జీవితం మార్చబడాలి. ఎందుకు అనంటే గొప్ప మహిమలో జీవించబోతూ ఉన్నాము. ఇక్కడ మనం బ్రతికిన బ్రతుకును బట్టి అక్కడ మనకు రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి.
ఏం జరుగుతుంది, ఎలా ఉంటాము, ఇవన్నీ కూడా స్పెక్యులేషన్స్ వద్దు. ఇక్కడ మనం చేయవలసిన వాటి విషయంలో జాగ్రత్తగా నమ్మకంగా చేయాలి. ఎందుకు అనంటే అక్కడ ఉన్న దేవుడు సత్యవంతుడు, న్యాయవంతుడు. ఆయనను పోలి మనం ఇక్కడ జీవించినట్టయితే మనము ఆయన రాజ్యము సత్యమైన రాజ్యము, న్యాయమైన రాజ్యము. మొదటి నుండి కూడా దూతలు ఆరాధిస్తూ ఉన్నారు. ఇలాగే అనేక మంది ప్రజలు ఆరాధిస్తూ ఉన్నారు. ఇలాగే నీ కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి, సర్వాధికారి అని పాడుతూ ఉన్న విషయాలు మనం చూసాం. అలాంటి జ్ఞానముతో ఇక్కడ బ్రతకకపోతే అక్కడ లూజ్ అవుతాము. అప్పుడు అయ్యో నేనెందుకు బ్రతకలేదు ఇలాగా అని అనుకుంటే లాభం లేదు. ప్రకటన గ్రంథంలో మనము దూతల డ్రామా చూస్తాము. కొందరు దూతలు వస్తారు, ముద్రలు విప్పుతారు. కొందరు దూతలు వస్తారు, ట్రంపెట్ సౌండ్ చేస్తారు. కొందరు దూతలు వస్తారు, పాత్రలు కుమ్మరిస్తారు. కొందరు దూతలు వస్తారు, జాన్ని కంఫర్ట్ చేస్తారు. ఇలాగ నా దూతల డ్రామా చూస్తాం కదా ప్రకటన గ్రంథం అంతా కూడా. ఏడు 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 సంఖ్యను ఎక్కువగా చూస్తాము. చివరికి వచ్చేసరికి ఈ అధ్యాయంలో పన్నెండు నంబర్ కనపడుతుంది మనకు. పన్నెండు గుమ్మాలు ఉన్నాయి, పన్నెండు మంది అపొస్తలులు ఉన్నారు. పన్నెండు పన్నెండు పన్నెండు, మల్టిపుల్స్ ఆఫ్ ట్వెల్వ్. ఈ పట్టణంలో గొప్ప సంగతి ఏంటి తెలిసిన, మనము దేవుడు ఇంకా ఎప్పుడు సపరేట్ చేయనంతగా యూనిటీతో ఉంటాం. Permanent unity, eternal unity. పరిశుద్ధ పట్టణంలో దేవునితో ఉన్న ఐక్యతలో మనం నిత్యం జీవిస్తాం. ఇంత గొప్ప దేవుని కృప మన ఎడల ఉంది. అయితే ప్రభువా, ఈ పట్టణంలో నేను ఉండాలి, నిత్యము బ్రతకాలి నీతో అంటే నేనేం చేయాలి మరి అని తెలుసుకుందాం. ఎందుకు అనంటే ఈ జీవితానికి చాలా విలువ ఉంది. ఈ జీవితంలో మనం చేసే దాన్ని బట్టి పరలోక రాజ్యంలో నిత్యము ఉండబోయే స్థానం ఉంది. కనుక ఏం చేయమంటావు ప్రభువా మరి అని అంటే నాలుగు విషయాలు చేయాలి. నంబర్ వన్, దేవుని వాక్యాన్ని నెరవేర్చాలి. దీనికి విధేయులం అవ్వాలి. దేవుని వాక్యం చదువుతూ ఉన్నప్పుడు, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు సంపూర్ణంగా విధేయులు అవ్వాలి. నంబర్ టూ, రెండవది ఏంటి అంటే మన జీవితాల్ని క్లీన్గా, పరిశుభ్రంగా, పరిశుద్ధాత్మ నివసించే దగిన విధంగా ఉంచుకోవాలి. జీవితాలు పరిశుద్ధంగా ఉండాలి. నంబర్ త్రీ, సర్వీస్ చేస్తూ ఉండాలి. దేవుని సేవను, దేవునికి సేవ చేస్తూ ఉండాలి. ఎలా? అనేకులకు సువార్త ప్రకటిస్తూ ఉండాలి. అనేకులను దేవుని రాజ్యంలోనికి నడిపించే గొప్ప కార్యక్రమాన్ని చేపట్టి కొనసాగిస్తూ ఉండాలి. ఎవరు వినరు కదా, వాక్యం ఎవరు వినటం లేదు, మన పిల్లలే వినటం లేదు అన్న ఆలోచన ఎవరికైనా ఉంటే చెబుతూనే ఉండాలి. మన బాధ్యత అది. కొందరికి రక్షణార్థంగా ఉంటుంది, వెంటనే దేవుని కార్యం అది, పరిశుద్ధాత్మ కార్యం మన పని కాదు, చెప్పటం మాత్రమే మన పని.
ప్రతి మనిషి యొక్క హృదయంలో పరిశుద్ధాత్ముడు మాత్రమే పనిచేస్తే వాళ్ళు ఒప్పుకుంటారు, అంతేగాని పాపం నొప్పింపజేసేది పరిశుద్ధాత్మ దేవుడే. ఆయన పని మనం చేయొద్దు. దేవుని దగ్గర నిలబడ్డప్పుడు కొందరు అంటారు, మాకెప్పుడు సువార్త ప్రకటించబడలేదు, మేము ఎట్లా నమ్మాలయ్యా, నమ్ మేము ఎట్లా నమ్మాలి అంటే, అప్పుడు దేవుడు అదిగో ఫలానా రోజు ఫలానా వాక్యం విన్నావే, ఎందుకు మారు మనసు పొందలేదు, నువ్వెందుకు మనసు మార్చుకోలేదు అని మనం చెప్పిన వాక్యము వాళ్ళ మీద సాక్షార్థంగా ఉంటుంది. కనుక మనం చేస్తూనే పోవాలి దేవుని సేవ. చివరిగా నాలుగవది ఏం చేయాలి రోజు అని అంటే, దేవుడు వస్తున్నాడన్న విషయాన్ని మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఎదురు చూస్తూ ఉండాలి. తప్పకుండా ఎదురు చూస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ క్షణంలో యేసు ప్రభు వస్తే నేను ఎత్తబడడానికి సిద్ధంగా ఉన్నానా, ఈ విషయాన్ని every time, every moment, every second check చేసుకుంటూ ఉండాలి. ఇలా బ్రతకటం దేవుడు కోరుకుంటూ ఉన్నాడు మనల్ని. అర్థమవుతుంది కదా బిడ్డలు? మరి మనము ఈ అధ్యాయాన్ని ముగించే ముందు ఈ నాలుగు విషయాలు చేస్తూ ఉండాలి. చేస్తూ ఉండగా ప్రభు వస్తే వెళ్ళిపోవాలి, వెళ్ళడానికి మనకు అర్హత కలుగుతుంది. చాలామందికి ఇదొక డౌట్, ఎంత అన్యాయం జరుగుతుంది కదా అంటే, అన్యాయం చేయవాడు అన్యాయం చేయనిమ్ము, ఎంతమంది అపవిత్రులుగా బ్రతుకుతూ ఉన్నారు కదా, అపవిత్రుడు అపవిత్రుడుగానే ఉండనిమ్ము, దేవుని వాక్యం చెప్తున్న విషయాలు ఇవి. కొంతమంది అయితే నీతిగా బ్రతుకుతూ ఉన్నారు అంటున్నాం కదా, నీతిమంతుడు నీతిమంతుడుగానే ఉండనిమ్ము, ఎవ్వరు ఎట్లా ఉన్నా వారు అట్లనే ఉండనిమ్ము. నేను వస్తూ ఉన్నాను, ప్రతి వాని క్రియల చొప్పున నేను ప్రతిఫలం ఇస్తాను. వేకువ చుక్క నేను వస్తున్నాను. వేకువ చుక్క దేని గుర్తు తెలిసిన? తెల్లవారుతుంది అని చెప్పాడు, సూర్యోదయం అవుతుంది అని చెప్పడానికి గుర్తు. వేకువ చుక్క ఉదయిస్తుంది, మనకైతే ఇప్పుడు తెలియదు కానీ ఆకాశంలో వేకువ చుక్క ఐదున్నర ప్రాంతంలో వస్తుంది. సన్ రైజ్కి బిఫోర్ వస్తుంది, ఒక one one and half hour before. దాన్ని చూసి పని వాళ్ళు వెళ్ళిపోతారు. ఈలో ఈ రోజుల్లో అయితే మనకు వాచెస్ ఉన్నాయి కనుక మనకు టైం అక్కర్లేదు. కానీ ఒకప్పుడు టైం లేనప్పుడు మా తాత వాళ్ళు, తాత అమ్మమ్మ వాళ్ళు అలాగే చేసేవారు. ఉదయం కాగానే సూర్యోదయం ఇంకా కాకముందే వేకువ చుక్క రాగానే పనులలోకి వెళ్ళిపోయేవారు. అంటే సూర్యోదయం కావస్తుంది, ఇంకా లేవండి, పనులలోకి వెళ్ళండి అని అర్థం. అలాగున వేకువ చుక్క రాగానే పనులలోకి వెళ్ళిపోతాము. ఆ తర్వాత కొంతకాలం చీకటి ఉంటుంది. అంటే యేసు ప్రభు ర్యాప్చర్లో మనల్ని అందరినీ తీసుకెళ్ళిన తర్వాత కూడా కొంతకాలము శ్రమలున్నాయి, ఏడేళ్ల శ్రమల కాలం చీకటి ఉంటుంది. తర్వాత సూర్యోదయం అవుతుంది. సూర్యోదయం అంటే యేసు ప్రభు భూమి మీదకి మనల్ని తీసుకొని రావటం రెండవసారి. హల్లెలూయా. నేనే ఆదియు అంతము, అల్ఫా ఒమేగా, వేరు చిగురు. వేరు ఎక్కడుంటుంది? భూమిలో ఉంటుంది. చిగురు ఎక్కడ ఉంటుంది? ఆకాశంలో అంటుకొని ఉంటుంది. నేను అంతా కూడా నేనే, వేరు నేనే, చిగురు నేనే, ఈ సృష్టి ఆరంభము అంతము నేనే. వేకువ చుక్కలాగా వస్తున్నాను కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎత్తబడే సంఘంలో సభ్యులుగా ఉండడానికి ప్రయాసపడండి.
చివరిగా ఏమంటున్నాడు? ఆత్మ రమ్ము అని చెప్తోంది ప్రభువును. ఎందుకు? పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నేను సిద్ధపరిచిన సంఘాన్ని రెడీగా ఉన్నాం, రమ్ము అని చెప్తున్నాడు. అలాగే పెళ్లి కుమార్తె సంఘం కూడా రమ్ము, మేము కూడా సిద్ధంగా ఉన్నాం అని చెప్పాలి. అలాగే జాన్ కూడా చెప్తున్నాడు, ప్రభువా త్వరగా రమ్మని. వినేవాళ్ళు కూడా చెప్పాలి, అయ్యా త్వరగా రా. నలుగురు చెప్పాలి. ఆత్మ చెప్తున్నాడు, సంఘం చెప్తుంది, పెళ్లి కుమార్తె సంఘం. జాన్ చెప్తున్నాడు. ఇప్పుడు మనం కూడా చెప్పాలి, ప్రభువా త్వరగా రమ్మని. వినేవారు కూడా చెప్పాలి. మనం సిద్ధంగా ఉంటేనే ఆ మాట అనగలం కదా. చివరిగా యోహాన్ చెప్తూ ఉన్నాడు, యేసుక్రీస్తు కృప పరిశుద్ధులందరికీ తోడైండునుగాక, వినేవారందరికీ తోడైండునుగాక. ఈ మాటతో నేను ముగిస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథపు వాక్య ధ్యానాలు సమాప్తం. ప్రభు అయిన యేసుకృప పరిశుద్ధులందరికీ తోడైండునుగాక. Amen. Thank you. God bless you.